హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel vandanavivaansh official. So ఏంటిది వందన ఏం చూపిస్తుంది అనేసి అంటే, యాక్చువల్గా ఇవాళ నాకు పురిటి స్నానం అండ్ బాబుకి పురుడు అనేది చేస్తారు కదా, సో అది చేస్తున్నారనమాట. సో దానికోసం వేపాకు, అలోవెరా, ఇంకేదో ఆకు వేసి అయితే ఇది ఒంటికి పట్టిస్తారంట. సో అదైతే ఇది నేను ఇప్పుడు గ్రైండ్ అయితే చేశాను అనమాట. దాంతోపాటు మనకి పురుడికి ఏమేమి కావాలో నార్మల్గా అయితే మంగళవాళ్ళు అలాంటి అట్లా కొందరికి కొన్ని పద్ధతులు అంటూ ఉంటాయన్నమాట. సో అట్లనే మేము కూడా తనని పిలిచేసి చేపిద్దామనేసి అనుకుని పిలుస్తున్నాం అనమాట. సో దానికోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలని చెప్పింది, అవన్నీ అయితే రెడీ చేస్తున్నారనమాట. సో ఇవన్నీ కూడా నేను అంతే ముందు బాత్ అయితే చేయాలి కదా, సో అదంతా చేశాక మళ్ళీ బాబుకి కూడా బాత్ చేపించి దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏదైతే ఉంటుందో అది చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో చూస్తున్నట్టయితే వీడియోని సేవ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. సో ఇప్పుడైతే మా మమ్మీ నాకు మొత్తం బాడీ మొత్తం ఇదంతా పెట్టేసింది అనమాట. ఇదేంటంటే కొంచెం ఒంటికి డెలివరీ అయ్యాక దురద అలాంటివి వస్తుంటాయి కదా, సో అందుకోసం అట్లాంటివి రాకుండా ఉండడానికి అనేసి ఈ నీమ్ పేస్ట్ ఇదంతా పట్టిస్తానమాట. సో జుట్టుకి మొత్తం A to Z body parts అంతా కూడా ఇది పట్టించేస్తారు. ఇదేంటంటే కొంచెం మనకి ఎలర్జీ రాకుండా యూజ్ అవుతుంది అనేసి పెద్దవాళ్ళు చెప్తుంటారు అనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాత్ అయితే అయిపోయింది, ఇంకా సాంబ్రాణి చేస్తుంది. దీంతోపాటు ఒక చిన్న రీల్ అయితే చేశాను నేను. అది ఎందుకు చేశానంటే నాకు ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండాలి కదా, సో అందుకోసం అయితే చేశాను. అస్సలు పట్టించుకోకండి, ఎందుకంటే ఇల్లంతా కూడా హడావిడి హడావిడిగా ఉంది, కానీ అన్ని టైంకి ప్రాపర్గా అయితే అయిపోతున్నాయి అనమాట. సో నేను దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది అయిన తర్వాత మళ్ళీ ఇదంతా నాకు ఎప్పుడు చేస్తారు అంటే ఎయిత్ డే స్టిచెస్ ఇప్పేశాక ninth day or eleventh day ఇలాంటి డేస్లో చేస్తారనమాట. సో నాకైతే లెవెన్త్ డే అయితే చేస్తున్నారు. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా లెవెన్త్ డే రోజుదనమాట వీడియో. సో అందుకోసమే నేను అన్నీ కూడా రెడీగా పెట్టుకొని దాని తర్వాత ఇంకా నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మళ్ళీ ఈజీగా చేసుకోవచ్చు కదా. ఇది ఒకటి అయిపోతే ఇంకా మనం మన ఇంటికి ఎవరైనా రావచ్చు, మనం కూడా మన వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళొచ్చు. పురుడు అయ్యేంత వరకు అయితే మామూలుగా ఎక్కడికి వెళ్ళడానికి కానీ లేకపోతే మన ఇంట్లోకి రావడానికి ప్రిఫర్ అయితే చేయరు కదా, సో అందువలన అనమాట. నేనైతే ఇక్కడ రీల్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకు రీల్ తీసుకుంటున్నాను ఇందాకే మీకు చెప్పాను, కానీ ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేయలేదు. యాక్చువల్గా నా డెలివరీ అయ్యి కూడా ఒక ఎయిట్ మంత్స్ అయితే అవుతుంది. This is the last video with my baby. ఇది కూడా ఎందుకు ఇలా అంటున్నాను కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట. అన్నీ చాలా గందరగోళం అయితే జరిగిపోయింది లైఫ్లో, బట్ ఏం చేయలేము, డెస్టినీ డిసైడ్స్ కదా, గాడ్ will decide. ఎవరికి ఎంతవరకు రాసి ఉండాలి, ఎవరికి ఏమేమి కావాలి అవన్నీ కూడా తనకి తెలుసు. సో నేను తనని కూడా ఏం తప్పు పట్టట్లేదు అదన్నమాట. సో నా పాజిటివ్ మైండ్ సెట్, ఎన్ని ఎవరు ఏమైనా సరే, ఎవరు ఎన్నన్నా సరే ఎలా జరగాలో అలా జరుగుతుందని ట్రస్ట్ చేసి దేవుడి మీద భారం వేసి అయితే నడుస్తున్నాను. సో అదన్నమాట. ఇప్పుడైతే నాకు ఇంకా సాంబ్రాణి అదంతా అయిపోయాక నెక్స్ట్ ఇంకా మంగళం వచ్చేస్తే పురుడు అనేది చేస్తామన్నమాట బేబీకి. సో అదనమాట. నేను బేబీని అయితే కొంచెమే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇంకా దాని ప్రాసెస్ అదంతా కూడా నేను క్లియర్ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నాకు స్టిచెస్ ఇంకా పెయిన్ అట్లాగే ఉన్నాయి అప్పుడు. అందుకోసం నేను అది అంత క్లియర్గా అయితే తీయలేదు, నాకు అయినంత వరకు అయితే ఇస్తాను. సో ఫ్రెండ్స్కి ఈ రోజుకైతే ఇది నా video. Thank you for watching. Like చేయండి.